తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో మరో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. ఇటీవలే బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తన మనసు మార్చుకున్నారు. మళ్లీ సొంత గూటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను అసెంబ్లీలో కలిసి గులాబీ పార్టీలోనే కొనసాగుతానని కృష్ణమోహన్ రెడ్డి స్పష్టం చేశారు. దీంతో కాంగ్రెస్ ఆపరేషన్ ఆకర్ష్ బెడిసి కొట్టింది. ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ లో చేరేందుకు ప్రధాన కారణం జూపల్లి కృష్ణారావు అనే వార్తలు అప్పట్లో బలంగా వినిపించాయి. అయితే ఆ వ్యాఖ్యలకు బలం చేకూర్చుతూ గురువారం ఉదయం మంత్రి జూపల్లి కృష్ణమోహన్ రెడ్డి వెళ్లి పార్టీ మారొద్దు అంటూ బుజ్జగించారు. అనంతరం ఆయనతో కలిసి బ్రేక్ఫాస్ట్ కూడా చేశారు. మంత్రి జూపల్లి వెంట బస్వరాజు సారయ్య పాల్గొన్నారు.
అంటే మనం పార్ట్ గెలిచిన తర్వాత.
సార్ పెళ్లిలోకి వచ్చిండు, రాలే రాలే పెళ్లిలోకి వచ్చిండు సార్. ఆ రోజు తిమ్మప్ప బిడ్డ పెళ్లికి ఇంకోసారి మధ్యలో వచ్చిండు, రెండు సార్లు వచ్చిండు. ఐటమ్స్ నాయన చనిపోయినాడు కాబట్టి దినం రోజు వచ్చిండు.
నమస్కరిస్తూ, ఏమీ లేదు, పేపర్లలో రకరకాల వార్తలు వస్తుండడంతో ఏంటిది అని తెలుసుకోవడానికి రావడం జరిగింది. తర్వాత నిన్న జ్వరం వచ్చినట్టు కూడా చెప్పడం జరిగింది, జ్వరంతో ఉందని కూడా పరామర్శ జరిగింది. ఏంటిదంటే అసెంబ్లీలో కారిడార్లో పాత సంబంధాలు కాబట్టి టీఆర్ఎస్ టీఆర్ఎస్లు కలిసినప్పుడు మామూలుగా పలకరించుకోవడం, పరామర్శించుకోవడం అనేది ఒక లక్షణం, అంతే తప్ప ఏమీ లేదు. ఇవన్నీ కూడా ఊహాగానాలు, తప్పుడు ప్రచారాలు తప్ప అవన్నీ అటువంటి ఏమీ లేదని కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. అంతే తప్ప వేరేమి లేదు. సో రావడం జరిగింది, కలవడం జరిగింది, మంచిగా టిఫిన్ పెట్టినారు. తర్వాత వారన్న ఇంకో ఇంకో ప్రధాన ఇష్యూ ఏంటంటే ఈ సాగునీటికి సంబంధించి గద్వాల నియోజకవర్గానికి సంబంధించి సాగునీటికి సంబంధించి ఈ రేలంపాడు రిజర్వాయర్ అవుతుందో వాస్తవంగా నాలుగు టీఎంసీల కెపాసిటీ తోటి దాన్ని నిర్మాణం చేయడం జరిగింది.
జ్వరం వచ్చింది అనుకొని పరామర్శించడానికి వచ్చానంట.
సరే, రకరకాల కారణాలు ఏం జరిగిందో దాని అంటే కంప్లీట్గా లీకేజ్ రావడం, సీపేజ్ రావడం, దాని మూలంగా రెండు టీఎంసీల కంటే అసలు నింపే పరిస్థితి లేదు.
జ్వరం వచ్చిందని చెప్పడంతో పరామర్శకు వచ్చిండంట. పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి.
ఎప్పుడు మొత్తం కంప్లీట్ చాలా చోట్ల విపరీతంగా డ్యామేజ్ అయ్యి అది మొత్తం లీకేజ్ అవుతూ ఉంది.
కలిసి వచ్చాట.
అసలు అది ఏమైనా జరిగితే ఉంటుందా, ఏమైనా జరిగితే అనేటువంటి పరిస్థితిలో ఉంది అది.
టీఆర్ఎస్లో పాత సంబంధాలు ఉన్నాయి కాబట్టి కలిసి వచ్చేట అంటే.
సో దాన్ని అంటే రైతాంగం కోసం దాన్ని సరిచేసే కార్యక్రమం కావచ్చు, అవకాశం ఉంటే దాన్ని పెంచే కార్యక్రమం కావచ్చు, రెండు రకరకాల ఇరిగేషన్ ఇష్యూస్ ఉన్నవి. ఈ యొక్క రైతాంగానికి సంబంధించి సాగునీటికి సంబంధించి పెండింగ్ వర్క్స్ ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా వీలైనంత త్వరగా వాటిని పూర్తి చేసే కార్యక్రమం చేసి రైతుల మేలుకి చేసే కార్యక్రమం జరుగుతుంది. అంతకంటే ఏమీ లేదు.